పెద్దకాళహస్తి మహత్యం సంస్కృత తాళపత్ర గ్రంథాన్ని తెలుగులో పుస్తక రూపంలో తీసుకువచ్చే అవకాశం లభించడం పూర్వజన్మ సుకృతమని శ్రీకాళహస్తి క్షేత్రం పరిరక్షణ సమితి గౌరవాధ్యక్షులు సింగరాజు ప్రకాశం పంతులు, దుర్గమ్మగుడి ఆలయ ఈవో రామారావు తెలిపారు. అందరూ నిర్మాణానికి సహకారం అందించారని, పుస్తక రూపం తేవడంలో ప్రముఖ కవి స్వర్గీయ లగడపాటి భాస్కర్రావు, పంచసహస్రావధాని డాక్టర్ మేడసాని మోహన్ కృషి ఎనలేనిదని తెలిపారు. శ్రీకాళహస్తీశ్వరుని మహత్యాన్ని తెలియజేసే గ్రంథాలను ప్రచురణకు దేవస్థానం తరపున ఆర్థిక సహాయం అందించేలా చేస్తామని శ్రీకాళహస్తి ఆలయ ఈవో నాగేశ్వరరావు ప్రకటించారు. పెద్ద కాళహస్తి మహత్యం గ్రంథాన్ని ఆవిష్కరించిన పంచశతావధాని డాక్టర్ మేడసాని మోహన్, దుర్గమ్మ ఆలయ ఈవో కెఎస్ రామారావు, శ్రీకాళహస్తి ఆలయ ఈవో నాగేశ్వరరావు, శ్రీకాళహస్తీశ్వర క్షేత్ర పరిరక్షణ సమితి గౌరవాధ్యక్షులు సింగరాజు ప్రకాశం పంతులు, అధ్యక్షులు పురుషోత్తం గౌడ్, కార్యదర్శి బి వెంకయ్య, కవులు ఆముదాల మురళి, రామకృష్ణయ్య తదితర ప్రముఖులు పాల్గొన్నారు. మహాపండితులు లింగరాజు తాతకు మించిన మనవడు గ్రంథం సంపూర్ణ విశ్లేషణకు జాతీయ సదస్సు నిర్వహించాలని పంచసహస్రావధాని డాక్టర్ మేడసాని మోహన్ కోరారు. పూర్వీకుల పాండిత్యం భావితరాలకు అందించేలా మహోన్నతమైన కృషిలో భాగస్వామ్యం కావడం పూర్వజన్మ సుకృతమని డాక్టర్ మేడసాని మోహన్ అన్నారు. పెద్ద కాళహస్తి మహత్యం గ్రంథాన్ని ఆవిష్కరించిన పంచశతావధాని డాక్టర్ మేడసాని మోహన్, దుర్గమ్మ ఆలయ EO KS Ramarao, Srikalahasti EO Nageswararao, Srikalahasteeswara క్షేత్ర పరిరక్షణ సమితి గౌరవాధ్యక్షులు ప్రకాశం, అధ్యక్షులు పురుషోత్తం గౌడ్, కార్యదర్శి బి వెంకయ్య, కవులు ఆముదాల మురళి, రామకృష్ణయ్య తదితర ప్రముఖులు పాల్గొన్నారు.
పరిణతి చెందినటువంటి శతకాన్ని, కాళహస్తీశ్వర శతకాన్ని ఇచ్చారు ఆయన. ఎక్కడి వాడు కృష్ణరాయలు తన శిరస్సును తాకించి నమస్కారాలు అందుకున్నటువంటి వ్యక్తి ఇక్కడికి వచ్చి, ఆ మహాకవి ఇక్కడికి వచ్చి ఆ విరక్తితో రాసినటువంటి ఆ పద్యాలు, అంత గొప్ప వ్యక్తి ఇక్కడ నడయాడా, ఈ ప్రాంతంలో, ఈ గుడిలో, ఈ చుట్టుపక్కల ప్రాంతంలో తిరిగాడా, అక్కడ మనం తిరుగుతున్నామా అని ఇక్కడెక్కడ ఉన్నట్టు అనే ఒక భావన కలిగేది. అంతటి గొప్ప కవి ఆయనది ఒక రాగానే ఒకరు ఎవరన్నా పిలిపించి ఒకసారి ఆ శతకాన్నంత పారాయణలాగా చేయించాం. అది కొంత తృప్తినిచ్చింది. వచ్చిన కొద్ది రోజుల లోపలే ఈ సాహిత్యం గురించి తెలుసుకుందాం, ఇక్కడ ఏదైనా మూలం దొరుకుతుందా, ఇంకా ఎక్కువ ఉన్నట్టుంది, ఆలయాన్ని చూస్తే విపరీతమైన శిలా సంపద, ఆర్కిటెక్చరల్ ఇంత అధికంగా ఉన్నటువంటి ఇక్కడ ఇంకా ఏదో ఉంటుంది అంటే ముందు వచ్చిన వినిపించినటువంటి పేరు సింగరాజు ప్రకాశం.